హాయ్ అండి, welcome to Bhavani collections. ఈరోజు నేను వేర్ చేసుకున్న శారీ చూసారు కదా, చాలా క్లాసీ లుక్లో సూపర్ క్వాలిటీ కూడా మంచి మనకి కాటన్ విత్ పట్టు లుక్ కనిపిస్తుంది. శారీ కూడా డిజైనర్ శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది శారీ బార్డర్ అంతా కూడా. How to order అంటే కనుక ముందుగానే మనీ పే చేయాలి, మనకి సిఓడి ఆప్షన్ లేదు. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి మనకి చూడండి, చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అంతా కూడా. మీకు ఎలా అంటే లైక్ పళ్ళు పాటు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ అక్కడ చూసారా ప్లీట్స్ దగ్గర అది కూడా మీకు ప్లీట్స్ చూపిస్తాను. ఆ ప్లీట్స్ దగ్గర చూసారా, చాలా ప్రాపర్గా మనకి ఎలా స్ట్రైట్గా ఉన్న ప్లీట్స్ కూడా. అండ్ బార్డర్ వచ్చేసరికి చూసారు కదా, డిజిటల్ ప్రింట్తో మనకి కట్ వర్క్ బార్డర్ వస్తుంది. కట్ వర్క్ కూడా చాలా నీట్గా చాలా ప్రాపర్గా ఉంది. సో అందులో మీకు శారీ చూపిస్తాను. ఇది పీచ్ కలర్ వస్తుంది శారీ కలర్ అంతా కూడా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పీచ్ కలర్. బార్డర్ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ అక్కడక్కడ మిర్రర్స్ వస్తాయి. అండ్ కట్ బార్డర్ వస్తుంది, చాలా ప్రాపర్గా ఉంది. కట్ బార్డర్ కూడా క్లాసీ లుక్ వస్తుంది. శారీ లుక్ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి గ్రీన్ కలర్ పీచ్ కలర్ కాంబినేషన్లో మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ ఇచ్చారు. పళ్ళు పాటు వచ్చేసరికి చూసారు కదా, ఇలా పళ్ళు పాటు ఇలా వస్తుంది. పళ్ళు పాటు అంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చూడండి ఇలా వస్తుంది. అప్పర్ బార్డర్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది, కట్ వర్క్ బార్డర్ ఉండదు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మిర్రర్స్ థ్రెడ్ వర్క్ మిర్రర్తో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా అలానే ఉంటుంది. చాలా బాగుంది శారీ కూడా. క్వాలిటీ అయితే కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, చాలా బాగుంటుంది. మనకి బార్డర్ మెయిన్ క్వాలిటీ కాదు, మనకి ఏంటంటే కింద కట్ వర్క్ వచ్చిందో చాలా క్లాసీ లుక్ కనిపిస్తుంది, చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా అలానే వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ మీకు చూపిస్తాను. చిన్న చిన్న ఫ్లవర్స్తో మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్తో ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా బ్రోకెట్ బ్లౌజ్లో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కింద కట్ వర్క్ బార్డర్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. సో టోటల్ శారీ అంతా కూడా ఎలా ఉంటుంది. క్లాత్ అయితే కనుక చాలా బాగుంటుంది, మీరైతే కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కూడా చాలా క్లాస్గా ఉంది కలర్ కూడా, పిస్తా green same as it is digital print వస్తుంది, పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. చూడండి ఇలా క్లోజప్లో కూడా పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ కూడా ఇలానే ఉంటుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్. ఆనియన్ పింక్ అంటే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కలర్. పిస్తా green, onion pink almost colours trending colours. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇది ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చేసి అందులోనే సేమ్ యాజ్ it is pista sorry peach colour కాంబినేషన్లో ఇంకో లైట్ షేడ్ వస్తుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ శారీ మనకి జరీ శారీ వస్తుందండి. జరీ వివింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. జరీ వివింగ్ అంటే అండ్ శారీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫుల్ జరీ ఉంటుంది. ఫుల్ వివింగ్తో బిగ్ బార్డర్ 10 ఇంచెస్ బార్డర్తో మనకు శారీ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, సెల్ఫ్ కలర్లో పళ్ళు ఉంటుంది. సో మనకి బార్డర్ వచ్చేసరికి ఒక 12 ఇంచెస్ బార్డర్లో మనకి ఇలా బార్డర్ వస్తుంది. లైన్స్ విత్ ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వివింగ్ శారీ చాలా క్లాసీ లుక్ వస్తుంది, పట్టు లుక్ కనిపిస్తుంది. నేను మీకు చూపిస్తున్న కలర్ మంచి పింక్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఫ్లోరల్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అండ్ వివింగ్ కూడా చాలా నీట్గా ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసరికి చూసారు కదా, మీకు దగ్గరలో ఇలా క్లోజప్లో చూడండి, చాలా బాగుంది మిడిల్ పార్ట్ కూడా. అండ్ అప్పర్ బార్డర్ కూడా మనకి 3 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే సేమ్ యాస్టీజ్ ఇలానే ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మీకు టోటల్ శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఏంటంటే ఈ కలర్ మనకి ఏంటంటే బార్డర్స్ వచ్చేసరికి ఏంటంటే చాలా ఎక్సలెంట్ బార్డరు. ఈ బార్డర్ కూడా బాగా కనిపిస్తుంది. అండ్ నేను నెక్స్ట్ ఏంటంటే మనకి ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ చూపిస్తే చూసండి, ఇలా పట్టు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా క్లాస్ లుక్ ఉంది. మనం ఇలా మనకి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని బోట్ నెక్ పెట్టుకొని స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్కి యాస్టీజ్ మనకి ఇలా 12 ఇంచెస్ బార్డర్ మనకి హ్యాండ్స్ లెంత్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఈ కలర్లో ఏంటంటే మనకి కలర్స్ అవైలబుల్ కూడా ఉన్నవి. అవి ఏ కలర్స్ అంటే కనుక మీకు కలర్స్ చూపిస్తాను. కలర్స్ వచ్చేసి ఫస్ట్ కలర్ ఏంటంటే ఇది ఫస్ట్ పింక్ వచ్చింది. And next colour green colour. Green colour కూడా బాటిల్ గ్రీన్ అండి. ఇది చాలా బాగుంటుంది గ్రీన్ కలర్. మంచి ఫేర్గా ఉన్న వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మనం కట్టినా కూడా చాలా ప్రాపర్గా చాలా నీట్గా కనిపిస్తుంది. ఫుల్ వివింగ్తో క్లోజ్అప్లో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్, చాలా బ్యూటిఫుల్ కలర్. ఇది ఆల్ ఓవర్ ఏ కలర్ టోన్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఇది వైలెట్ కలర్ వస్తుంది. సో మనకి ఫ్రంట్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, బ్యాక్ వచ్చేసి హాఫ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. That next colour వచ్చేసి మంచి sea green colour, Rama green అంటాం కదా, ఆ కలర్ అన్నమాట. ఇది కూడా సేమ్ యాజ్ it is చాలా బాగుంటుంది కలర్ కూడా. కలర్ వచ్చేసి సేమ్ 8 ఇంచెస్ 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది, ఫుల్ వివింగ్ వస్తుంది. సీ గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. ఎవరికైనా ఏ టోన్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. సో ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మన నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you. Subscribe.